హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ ఇండిపెండెంట్ హౌస్ అండి. వెస్ట్ ఫేసింగు, 202 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగు. ఈ యొక్క house car parking, double bedroom, open kitchen and dining, ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ఇచ్చారండి. ఇంటి చుట్టూ కూడా స్పేసెస్గా ఖాళీ ఉంచారు. ఈ యొక్క ఇంటి కొలతలు వచ్చి 33 ఎడల్పండి, లోతొచ్చి 55. ఈ యొక్క హౌస్ ముంగల రోడ్డు వచ్చి 40 అడుగుల రోడ్డు అండి. ఈ యొక్క హౌస్కి మంచినీటి వసతి కలదండి. 202 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇండిపెండెంట్ HOUSE for sale. 4 సెంట్లలో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ అండి. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క HOUSE COST వచ్చి 78 లక్షలండి. మీకు బ్యాంకు లోను సౌకర్యం కలదు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క హౌసు స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు Etukuruలో వస్తుందండి. గుంటూరు నుంచి పత్తిపాడు వెళ్ళే రోడ్లో Etukuruలో వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. 4 సెంట్లలో కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్ అండి. 33 ఎడల్పు, లోతొచ్చి 55, 202 గజాలు. East facing and west facing independent హౌస్లు అవైలబుల్గా ఉన్నాయి. మీకు బ్యాంకు లోన్ కూడా సౌకర్యం కలదు. అన్ని రోడ్లు కూడా తారు రోడ్లు, కాలువలు కానీ చక్కటి వాతావరణంలో ఈ యొక్క హౌస్లు నిర్మాణం జరిగింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. మొత్తం 30 ఇళ్ళు ఉన్నాయండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నవి. ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ల పక్కన మీకు పార్కు కూడా అవైలబుల్గా ఉంది. 202 గజాల్లో కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. మీకు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. స్పాట్ రిజిస్ట్రేషన్, బ్యాంకు లోన్ కూడా మీకు 2-3 రోజుల్లోనే లోన్ కూడా శాంక్షన్ అయింది.
మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. 24 గంటలు రవాణా మార్గం కూడా కలదండి. ప్లస్ వాటర్ సౌకర్యం కలదు, బ్యాంకు లోన్ సౌకర్యం కలదు, కారు పార్కింగ్ సౌకర్యం కలదు. 40 అడుగుల రోడ్డు అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties, Guntur. Thank you.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.